దేవునికి వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మరి సహోదరి ఆడమల్లి అండి మేరీ గారు. మరి పాప మరి బాగానే ఉండేదంటండి. మరి సడన్ గా నడవటం మానేసిందంటండి. 3 నెలలు మరి పాప మంచం మీద ఉందని నడుస్తూ మానేసిందంటండి. మరి ఎన్నో హాస్పిటల్ తిప్పారంటే మెడిసిన్ వాడారు కానీ తగ్గలేదు. పాప అయితే మంచం మీద ఉండేదంటండి. మరి ఎవరో సహోదరు చెప్పగా యెహోవా గింజలంతా తీసుకొచ్చారంటండి. మరి తండ్రి చేత మరి ప్రార్థన చేయించి మరి హస్తం వేయించిన కాడి నుంచి మరి పాప నడుస్తుందంటండి. నార్మల్ నడుస్తుంది.
బిగ్గరగా బిగ్గరగా దేవుని మహిమపరుద్దాం.
మరి అలాగే ముగ్గురు పిల్లలు అంటే తన పెద్ద బాబుకి మరి సీటుకు రావాలని కోరుకున్నారని, అలాగే మరి కోరుకున్న స్థానంలో సీట్ ఇచ్చారంటండి.
బిగ్గరగా
మళ్ళీ పాపకి చాలా బలహీనపోయి బెడ్ లేదని చెప్పారంట. ప్రభా బిడ్డ కూడా మళ్ళీ బ్లడ్ పెరిగితే కనుక నీ సభలో సాక్షి చెప్తాను అనుకున్నారంటండి. ఆ బిడ్డ కూడా బ్లడ్ పెరిగిందంటండి. ఆ దేవుడు మరి ఎన్ని కార్యాలు కుటుంబం చేశారు కాబట్టి దేవుడి స్థలంలో పాట పెట్టుకుంటారు పాప అంటే దేవుడి సాక్ష్యం దీవించి ఆశ్రయించండి.
మంచి వస్తుంది. వాళ్ళు నడవాలి.
చప్పట్లు,
3 నెలలు మంచం మీద ఉన్న బిడ్డ ఈ మంచి తప్పకూడదాం. తప్పట్లో
చప్పట్ల ద్వారా దేవుని మహిమపరుద్దాం. నడిపిస్తున్న దేవుణ్ణే మహిమపరుద్దాం.
గమనించండి, అమ్మాయి 3 నెలల పాటు మంచం మీద ఉన్న పరిస్థితి ఆ బిడ్డ. అందరు చూడండి ఒకసారి. ఎన్ని మందుల వాడినా నడిచే పరిస్థితులు లేనప్పుడు యెహోవా అగ్నిజ్వాల ప్రార్థన మినిస్ట్రీకి రావడం ద్వారా దేవుడు చెప్పిన వారాలు వారు జరుగుతూ ఉండగా నడవలేని తన కుమార్తె నడిపించారమ్మా.
దేవుడు బిగ్గరగా చప్పట్ల ద్వారా దేవుడు మహిమపరుద్దాం.
తప్పలు కూడా దగ్గరగా వారు అనుకున్నారంటే ఇన్ని కార్యాలు దేవుడు మాకు చేశారు కనుక మా బిడ్డల పాట పెట్టుకున్న ఆలోచనలో ఉన్నారంట. ఎంత నాన్న? 2000. చూడండి, నిలబడిన నా బిడ్డ జీవితంలో నడవలేని వారికి నడక దేవుడు ఇచ్చారు కనుక 2000 రూపాయలు పాడుకుంటున్నారు. దైవజనం నా పాట 1000 రూపాయలు ఒకటోసారి. ఎంతమ్మా? ఒకటోసారి 1100.
1500 అండి.
ఆయన వెళ్ళిపోయాడే. 1500 ఒకటోసారి, 17 617 ఒకటోసారి, 1800 ఒకటోసారి, 19 ఒకటోసారి, రెండోసారి 1950 ఒకటోసారి, 1950.
1700 అండి.
2100.
దగ్గరగా తప్పులు కొడదాం.
చప్పట్ల ద్వారా దేవుని మహిమపరుద్దాం.
కాక మెదసమే కాంసం షేకుమారా, నా నమ్మిన వారి జీవితం అన్యాయం కావు, నా వెలుగు వారికి అనుగ్రహిస్తాను, నేనే వారికి ఆధారం అవుతాను. తండ్రి మాట్లాడుతుండగా దినదినం ఇప్పుడు అభివృద్ధి పరిచి ఈ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. దగ్గరగా తప్పలు కొట్టండి.
చప్పట్ల ద్వారా దేవుని మహిమపరుద్దాం. బిగ్గరగా.